గణపతియే నమో నమః. భక్తి అంటే ఏమిటి? పూజ అంటే ఏదో అర్పణం కాదు, అది మన అంతరంగాన్ని పవిత్రం చేసే సాధన. ఈరోజు ఎరిగి చేయి పూజ అనే అర్థపూర్ణమైన ఆధ్యాత్మిక విషయాన్ని మనం తెలుసుకుందాం. భక్తి, జ్ఞానం, తపస్సు ఇవి మోక్షానికి ఎలా దారితీస్తాయో ఈ వీడియోలో సంపూర్ణంగా చూస్తాం. ప్రతి ఒక్క మనసును తాకుతుంది ఈ వీడియో, తప్పక చూడండి. ఓం స్వామి శరణమయ్యప్ప. విభజింపబడనది అయిన జీవులలో విభక్తమైనట్లు ఉంటూ ప్రాణికోటి యొక్క సృష్టి, స్థితి, లయ ఈ మూడు కూడా పరమాత్మ ఆధారమే. అయితే జీవుడు తన అజ్ఞానంతో భగవంతు నుండి తాను వేరుగా ఉన్నట్లు భావిస్తున్నాడు. ఈ విభక్త భావనను తొలగించేదే భక్తి. భక్తి అంటే జీవుడు తన నిజస్వరూపాన్ని తెలుసుకునే మార్గం. ఆదిశంకరాచార్యులు ఇలా చెప్పాడు: మోక్ష సాధన మార్గాలలో భక్తి శ్రేష్టమైన. భక్తి రెండు రకాలు. ఒకటి గౌనీ భక్తి, రెండు పరాభక్తి. గౌరీ భక్తి అంటే సాధన దశ, పరాభక్తి అంటే పరిపూర్ణ స్థితి. నారద మహర్షి తన భక్తి సూత్రాలలో ఇలా అన్నాడు: భక్తి అంటే భగవంతుని యందు గల పరమ ప్రేమ. ఈ ప్రేమ భగవంతు నుండి భక్తునికి ప్రవహిస్తుంది. చివరికి భేదాభావం లేకుండా భక్తుడు భగవంతునిలో ఏకమవుతాడు. ఇదే స్వస్వరూప అనుసంధానం. భగవాన్ రమణ మహర్షి ఇలా చెప్పాడు: పూజ, జపము, ధ్యానము ఈ మూడు క్రమంగా జరగాలి. నెంబర్ వన్ శారీరక పూజ, నెంబర్ టూ వాచక పూజ, నెంబర్ త్రీ మానసిక పూజ. ఇవే త్రివిధ తపస్సులు. ఒకటి శారీరక తపస్సు, రెండు వాచక తపస్సు, మూడు మానసిక తపస్సు. ఈ మూడు శుద్ధి అయినప్పుడు భక్తిలోని గాఢత అనుభవానికి వస్తుంది. వేదవ్యాస మహర్షి ఇలా చెప్పాడు: ప్రతి మనిషికి ఇష్టదేవతా భావనలో ఆరాధన సులభం కావాలని ఆయన అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు రచించాడు.
ప్రహ్లాద భక్త ప్రహ్లాద నవవిధ భక్తిని సూచించాడు. ఒకటి శ్రవణం, భగవంతుని కథలు వినడం. రెండు కీర్తనం, భగవంతుని గుణాలను గానం చేయడం. మూడు స్మరణం, భగవంతుని నిరంతరము ధ్యానం చేయడం. నాలుగు పాదసేవ, భగవంతుని సేవాభావం కలిగి ఉండడం. ఐదు అర్చనం, భగవంతుని పూజ చేయడం. ఆరు వందనం, భగవంతునికి నమస్కారం చేయడం. ఏడు దాస్యం, భగవంతుని సేవాభావం కల కలిగి ఉండడం. ఎనిమిది సఖ్యం, భగవంతుతో స్నేహంగా ప్రేమంతో ఉండడం. తొమ్మిది ఆత్మ నివేదనం, తనను పూర్తిగా అర్పించుకోవడం భగవంతునికి. ఈ తొమ్మిది దశలు భక్తి సాధనలో ఉన్న మెట్లు. ఇవే ఎరిగి చేయు పూజ యొక్క నిజమైన అర్థం. భక్తిని జ్ఞానముతో ఎరిగి ప్రేమతో చేయ. భక్తి అనేది కేవలం దేవుని పూజ కాదు, మన అంతరంగ శుద్ధి, మనసు ఏకాగ్రత, ఆత్మతో పరమాత్మను అనుసంధానించుకునే మార్గం. భక్తి అంటే ఎరిగి చేయు పూజ. జ్ఞానం లేకుండా పూజ అర్ధరహితం, భావం లేకుండా జ్ఞానం నిర్జీవం. ఈ రెండు కలిసినప్పుడు మనలో పరమాత్మ వెలుగుతుంది. గణపతియే నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. భక్తిని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పక బెల్ ఐకాన్ని నొక్కండి. ఓం స్వామియే శరణమయ్యప్ప.